అందరికీ నమస్కారం అండి. వెల్వేషన్ రూమ్ అలాగే దేవుని రూమ్లు, కిచెన్ వాల్ టైల్స్ కొన్ని మోడల్స్ అయితే మేము ముందుకు తెచ్చాను. మంచి రేట్లో తెచ్చాను, అస్సలు మిస్ అవ్వద్దండి. బాక్స్ కేవలం స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 230 నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి ఇక్కడ. సో మోడల్ని బట్టి అలాగే కంపెనీని బట్టి రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఏది తీసుకున్నా కూడా 230 నుండి స్టార్టింగ్ ఉంటుంది. మన వీడియో చూసి పోయిన వాళ్ళకి మాత్రమే. అడ్రస్ ఎక్కడంటే అనంతపురం టీవీ టవర్ ఆపోజిట్లోనే స్టార్ సిరామిక్ టైల్స్ ఉంటుంది. కుదిరితే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా వేస్తాను. అనంతపురం సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. సో అలాగే మీ ఇంట్లో టైల్స్ గారు పట్టినా కూడా మీరు క్లీన్ చేసుకోలేకపోతున్నారా అయితే ఇక్కడ ప్రోడక్ట్ లింక్ ఇస్తాను. క్లీనింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే టైల్స్ ఎంత గారు పట్టినా సరే క్లీనింగ్ అయితే అవుతాయి. సో ప్రోడక్ట్ లింక్ కూడా ఇక్కడ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఆఫర్ మాత్రం మిస్ అవ్వద్దు మీరు. ఈ టైల్స్ కేవలం 230 రూపాయలు. మీరు ఏ టైల్స్ తీసుకున్నా కూడా ఇక్కడ box starting rate. Elevation tiles, పూజ రూమ్ టైల్స్, kitchen tiles ఈ మూడిట్లో మీరు ఏవి తీసుకున్నా కేవలం 235 రూపాయలే.